హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఈరోజు పేపర్లో మీరు వార్త చూసుంటారు. నిన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అండమాన్ నికోబార్ బీజేపీ ఎంపీలతోటి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ నిర్వహించారు. అలాగే ఇంకొన్ని రాష్ట్రాల బీజేపీ ఎంపీలతోటి డిన్నర్ మీటింగ్ కూడా నిర్వహించారు. అక్కడ ఆయా రాష్ట్రాల లోకల్ పాలిటిక్స్ మీద ఆయా రాష్ట్రాల ఎంపీలతోటి మోడీ గారు చర్చించారు. ఎప్పుడు కూడా లోకల్ పాలిటిక్స్ మీద ఎంపీలను పిలిచి మోడీ గారు మాట్లాడింది గతంలో ఎప్పుడూ లేదు. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఇప్పటి వరకు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా ఎంపీలతో భేటీ అయ్యారు. దేశానికి సంబంధించిన బిల్లులు, దేశానికి సంబంధించిన విషయాలు మాట్లాడేవాళ్ళు తప్ప అక్కడ లోకల్ పాలిటిక్స్ మీద మోడీ గారు మాట్లాడటం అనేది ఇప్పటి వరకు లేదు. కానీ నిన్న ఫస్ట్ టైం లోకల్ పాలిటిక్స్ మీద ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. తెలంగాణ ఎంపీలకైతే క్లాస్ బీకారు, ఏపీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. ఏపీ ఎంపీలకు ఆయన చెప్పింది ఏంటి అంటే, నేషనల్ మీడియా కథనాల ప్రకారం నేషనల్ మీడియా కథనాల ప్రకారం మోడీ గారు ఏపీ ఎంపీలకు, అది కూడా బీజేపీ ఎంపీలకు చెప్పింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రచారాల మీద మీరు కూడా మాట్లాడండి, అది కేవలం టీడీపీ మాట్లాడుకుంటుందిలే, జనసేన మాట్లాడుకుంటుందిలే అని వదిలేయకండి. బీజేపీ కూడా పొత్తులో ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనితీరు బాగుంది, ప్రజల నుంచి మంచి పాజిటివ్ ఒపీనియన్ వస్తుంది, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఏపీకి సంబంధించి అనేక సర్వే రిపోర్ట్ నా దగ్గర ఉన్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి బాగుంది, దేశానికి ఏ పెట్టుబడి వచ్చినా సరే మేము ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడి పెడతామని పెద్ద పెద్ద కంపెనీలు చెప్తున్నాయి. ఏపీ పెట్టుబడులు ఆకర్షిస్తుంది, అభివృద్ధి విధానంలో బాగుంది, చంద్రబాబు నాయుడు గారి పర్ఫార్మెన్స్ బాగుంది. ఈ రెండోది, టీడీపీతో మనం పొత్తు పెట్టుకోవటం అనేది మన మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటానికి కారణమైంది. నిజమే కదా, తెలుగు ఎంపీల మీద ఆధారపడి కదా ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. పొత్తు పెట్టుకోవడం వల్లే కదా ఎన్డీఏ గవర్నమెంట్ అంటే తెలుగు ఎంపీలు ఈ పెద్ద ఎత్తున దాదాపు ఇరవై ఒక్క ఎంపీలు గెలిచారు అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో. కాబట్టి మోడీ గారు సహజంగానే పాజిటివ్ ఒక ఒపీనియన్ని ప్రదర్శించారు. నిజంగా ఆయన దగ్గర ఉన్న రిపోర్ట్ కూడా అంతే చెప్తున్నాయట. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారి పర్ఫార్మెన్స్ పట్ల, కూటమి పరిపాలన పట్ల పాజిటివ్గా ఉన్నారు అనేటువంటి అంశాన్ని తన రిపోర్ట్ కూడా, తన సర్వే రిపోర్ట్ కూడా మోడీ గారికి చెప్తున్నాయట. కాబట్టి సహజంగానే వాళ్ళ ఎంపీలకి ఆ దిశానిర్దేశాన్ని మోడీ గారు చేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద మోడీ గారు కామెంట్ చేయటం కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికరంగా ఉంది. సహజంగా చాలా మందిలో ఉన్న అనుమానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల మోడీ గారు ఆశీస్సులు ఉన్నాయి, అమిత్ షా గారు ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ అండ వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ముందుకు వెళ్ళటం లేదు, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి కేసు ముందుకు వెళ్ళటం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వం సేవ్ చేస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వం అండదండల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్గా ఉన్నారు, అందుకని అవసరమైనప్పుడల్లా, అవసరం లేకపోయినా సరే, అడిగినా అడగకపోయినా సరే వైసీపీ పార్లమెంట్లో అంటే లోక్సభలో రాజ్యసభలో బిల్లులకు ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇలా చాలా మందిలో చాలా అనుమానాలు ఉన్నాయి. కానీ ఈ అనుమానాన్నింటినీ కూడా మోడీ గారు తన మాటల ద్వారా పులుస్తా పెట్టదలుచుకున్నారు. సరే, గతమేమో తెలియదు కానీ రాబోయే కాలంలో మోడీ గారి వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి అండదండలు ఉండవు. ఇంకా బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కఠినంగానే ఉండబోతా ఉంది. స్వయంగా బీజేపీ ఎంపీలకు మోడీ గారు చెప్పారు, మీరు గట్టిగా మాట్లాడండి, వైసీపీ చేస్తున్న ప్రచారాలు తిప్పికొట్టండి, జగన్కి కౌంటర్ ఇవ్వండి. జగన్కి కౌంటర్ ఇవ్వటం అనేది టీడీపీ పనో జనసేన పనో కాదు, మీ పని కూడా, పొత్తులో మనం కూడా ఉన్నాం అనేటువంటి విషయాన్ని చాలా కరాఖండిగా మోడీ గారి స్థాయిలో చెప్పారు. అంటే ఖచ్చితంగా B J P political line Jaganmohan Reddy గారికి వ్యతిరేకంగా ఉండబోతా ఉంది. కదే ఇక్కడ మనం విషయం ఆలోచించుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం అండగా ఉంది అంటే అప్పుడు టీడీపీ ఎన్డీఏ కూటమిలో లేదు. రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో టీడీపీ విడిపోయింది, బద్ధశత్రువుగా ఉంది బీజేపీకి ఆ రోజుల్లో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు విడిపోయిన తర్వాత ఎంత గట్టిగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఆ టైంలో వైసీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు అసెంబ్లీలో రావటం, తర్వాత పార్లమెంట్లో ఇరవై రెండు ఎంపీలు రావటం, లోక్సభ రాజ్యసభలో కూడా ఆ పార్టీకి బలం ఉండటం వల్ల సహజంగా కొంత జగన్ లాబింగ్కి జగన్ లాబింగ్ పనిచేసి ఉండొచ్చు కేంద్రంలో. కానీ ఆనాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. ప్రజల్లో జగన్ చులకనైన తర్వాత మళ్ళా మోడీ గారు రిపోర్టు చెప్తున్నాయంటే జగన్ రోజు రోజుకి పలచన పడుతున్నాడు, జనంలో నవ్వులు పాలవుతున్నాడు. ఇది మోడీ గారే స్వయంగా చెప్పినట్టు ఇలా నేషనల్ పేపర్స్ ఇచ్చాయి. కాబట్టి జగన్ ఒకసారి రాజకీయంగా పలచనైన తర్వాత, జనంలో పరువు పోతున్న తర్వాత ఇంకా జగన్ని వెనకేసుకు రావాల్సిన అవసరం కేంద్రానికి ఏముంటుంది, మోడీ గారికి ఏముంటుంది? ఒకనాడు ఉన్న బలం జగన్ దగ్గర ఇవాళ లేదు, ఒకనాడు ఉన్న జనం జగన్మోహన్ రెడ్డి గారితో ఇవాళ లేరు. జనం లేదు, బలం లేదు. అలాంటి జగన్ ఎందుకు నెత్తిన పెట్టుకుంటారు ఇంకా? సరే, ఒకనాడు అండగా ఉండొచ్చు, దండగా ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితులు మారాయి, ఆటోమేటిక్గా మోడీ గారి ఒపీనియన్ కూడా మారుద్ది. రెండోది, ఇలా కేంద్రం తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఉంది. సహజంగానే మోడీ గారి వైఖరిలో తేడా రావడానికి అవకాశం ఉంది. సో మోడీ గారి వైఖరి పట్ల మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Yeah, thank you.